Hello hi friend, Lakshmi three zero nine eight ఇరవై వచ్చి వెంగమాంబ అన్న సత్రానికి వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, చాలామంది ఉన్నారు. క్యూలో నుంచి మూడు క్యూలు ఉన్నాయి లోపలికి వెళ్ళడానికి. చాలామంది వచ్చారు. అదిగో చూడండి ఫ్రెండ్స్. మా తాత ఫ్రెండ్స్ లోపలికి వెళ్తున్నాం ఇప్పుడే చూడండి. మళ్ళీ లోపల నాలుగు క్యూలు ఉన్నాయి ఫ్రెండ్స్. మా తాత ఏమో నాలుగు క్యూలు ఉన్నాయి అంటున్నారు ఫ్రెండ్స్. చాలామంది వచ్చారు ఈరోజు. మొ మొన్నేమో ఈ ఫస్ట్ గేట్ దాకే వచ్చారు. ఇప్పుడు ఆ గేట్లన్నీ తెరిచారు. చాలామంది భక్తులు వచ్చారు. ఈ వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్యాన్ రాడ్ చాలా పెద్ద ఫ్రెండ్స్ చూడండి. మేము వచ్చిన బయట చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. మేము ఇప్పుడే రెండో కిలోకి వచ్చాము. మా పెద్ద తోలు మామూలు ఫస్ట్ వెళ్తున్నారు. ఇది మా తాత, మేము వెళ్తున్నాం. ఫస్ట్ కిలోకి వచ్చాము ఇప్పుడే. ఫస్ట్ కీ అయిపోయినాక మళ్ళీ ఇంకోటి ఉంది ఫ్రెండ్స్, డైరెక్ట్గా లోపలికి వెళ్ళడానికి. మా అమ్మోళ్ళు మా అత్తోళ్ళు వాళ్ళు లోపలికి వెళ్ళిపోయారు ఫస్ట్. చూడండి ఫ్రెండ్స్, తిరుపతిలో మటుకు భలే ఉంది ఫ్రెండ్స్ వాతావరణం. తప్పకుండా కామెంట్ చేయండి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు. ఇప్పుడే లోపలికి వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు గుడి ఉంది కదా, ఆ గుడిలో వెంకటేశ్వర స్వామి మనీ పెడతారంట, డైలీ మనీ. అక్కడి నుంచి బ్యాంకుకి వెళ్తాయంట. ఆడ చాలామంది చెప్తా ఉన్నారు. చూడండి పైకి వెళ్తున్నాం. మొన్నేమో కింద పెట్టి ఈరోజు పైన. మా తాత నువ్వు బా మీరు బాగా ఫస్ట్ తర్వాత వస్తా అంటున్నాడు. ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఈ పెయింటింగ్ చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంది ఈ పెయింటింగ్. నాకు బాగా నచ్చింది ఈ పెయింటింగ్. వేసిన వాళ్ళు సూపర్గా వేసారు, బొల్లుంది, బాగా నచ్చింది. చూడండి ఫ్రెండ్స్, కింద పూల చెట్లు చాలా పెట్టారు మీరు చూడండి. లోటస్ ఇవన్నీ లోపల కింద చాలా చెట్లు ఉన్నాయి. తిరుమల మొత్తం ట్రీస్ ట్రీసే ఎక్కువ ఉంటాయి. చూడండి పెద్దది. ఆడ వెంకటేశ్వర వాళ్ళ అమ్మ. చూడండి, మళ్ళీ పెయింటింగ్ ఫోటో తీస్తాను. అది మా తాత. ఆ gate close four number five five నెంబర్కి వెళ్తున్నాం. ఫోర్ ఫోర్ నెంబర్ లోపల చాలామంది వచ్చేసారు. మేము వచ్చినాక చాలామంది వస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు లోపల అది వచ్చేసాం ఫ్రెండ్స్. లోపలికి చూడండి చాలామంది ఉన్నారు. మా వీడియో తీస్తా వెళ్తున్నారు ఫస్ట్ మా అత్త, పెదమామ, ఇక్కడ మా అమ్మోళ్ళు, మా అక్కోళ్ళు. మాకు ప్లేస్ లేక మేము ఈ క్యూలో నించున్నాము, నేను మా నాన్న. ఉదయం టిఫిన్ చేయడానికి వచ్చాం. లోపల బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్. ఆ చాలా మంది ఉన్నారు, అందుకే వీడియో తీయడం కుదరలే. లోపల మా పెద్దమ్మ హాయ్ చెప్తున్నారు. మా తాత, మా అత్త, మా నాయనమ్మ ఫస్ట్ వెళ్తుంది. మా అమ్మ కూడా వైట్ పెయింట్ మీద మటుకు కాళ్ళు కావట్లేదు, అటు వెళ్తే కాళ్ళు కాలుతున్నాయి. మా వీడియో తీస్తుంటే వెళ్తాను, నేను నుంచి నేను నా పాటు నేను వీడియో తీస్తున్నా. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా. ఈ ఈ వీడియో కాకుండా ఇంకా రెండు మూడు వీడియోలు ఉన్నాయి ఫ్రెండ్స్, పెడతా ఉంటా. వెంకటస్వామి గుడి కాడికి వచ్చాము చూడండి ఫ్రెండ్స్. గుడి కాడ కూడా చాలామంది ఉన్నారు. మాకు దర్శనం వచ్చి పద్నాలుగు గంటలు పట్టింది ఫ్రెండ్స్. ఈ వీడియో మటుకు మీకు తప్పకుండా నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. లైక్ చేయి గోవిందా, సబ్స్క్రైబ్ చేయి గోవిందా. Bye bye friends.
Like, subscribe.